ఒక భక్తుడు ఉండేవాడు. ప్రతి విషయంలోనూ ముందుగా దేవుణ్ణి ప్రస్తావిస్తాడని అతని భార్య ఎప్పుడూ చిరాకు పడుతూ ఉండేది. ఇంట్లో ఏ పదార్థం తయారు చేసినా ముందుగా దాన్ని దేవునికి సమర్పిస్తాడు. ఒకరోజు ఇంట్లో లడ్డూలు చేశారు. బ్రాహ్మణుడు లడ్డూలు తీసుకుని దేవునికి సమర్పించడానికి గుడికి వెళ్ళాడు. కోపంతో భార్య, ఆ రాతి విగ్రహం ఏమీ తినదు కదా, ఎందుకు అన్నీ తీసుకుని గుడికి పరుగులు తీస్తావు అని అన్నది. ఈసారి దేవుడికి తిండి పెట్టకుండా ఇంటికి తిరిగి రాను అని భార్యతో శపథం చేసి గుడికి వెళ్ళాడు. తన భార్య వెక్కిరింతలు విన్న బ్రాహ్మణుడు స్వామికి పెట్టకుండా గుడి నుండి తిరిగి రానని నిర్ణయించుకున్నాడు. గుడికి వెళ్ళి దీపం ధూపం వెలిగించాడు. దేవుడి ముందు లడ్డూ పెట్టి వేడుకోవడం ప్రారంభించాడు. ఒక గంట గడిచింది. మధ్యాహ్నం కూడా అయింది. భగవంతుడు రాలేదు. బ్రాహ్మణుడు కూడా ఇంటికి వెళ్ళలేదు. ఊళ్ళో వాళ్ళందరికీ ఈ విషయం తెలిసి గుడి దగ్గరకు చేరుకున్నారు. ఏం జరుగుతుందోనని అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ముందుగా ఈగలు వచ్చి లడ్డూల మీద వాలాయి. బ్రాహ్మడు కోపంతో వాటిని వెలగొట్టాడు. ఈసారి లడ్డూలు తిందామని చీమలు వరుసగా వస్తున్నాయి. బ్రాహ్మడు వాటిని చీపురుతో తొలగించాడు. ఆలయం బయట ఉన్న కుక్కలు కూడా లడ్డూల సువాసనకు గుడి లోపలికి వచ్చాయి. బ్రాహ్మణుడు వాటిని కర్రతో తరిమి కొట్టాడు. దేవుడి ముందు ఉన్న లడ్డూలను చూసి గుడి బయట కూర్చున్న బిచ్చగాళ్ళు లోపలికి వచ్చి, పంతులు గారు ప్రసాదం ఇవ్వండి అని అడిగారు. బ్రాహ్మణుడు వాళ్ళందరినీ కూడా వెళ్ళగొట్టాడు. సాయంత్రం అయింది. దేవుడు రాలేదు. బ్రాహ్మణుడు కూడా లేవలేదు. రాత్రి అయింది. ఈ బ్రాహ్మణుడికి పిచ్చి పట్టిందని ప్రజలందరూ అనుకున్నారు. దేవుడు రావడం లేదు. నెమ్మదిగా అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. బ్రాహ్మడికి కోపం వచ్చి లడ్డూలన్నింటినీ బయటికి విసిరేశాడు. రోజంతా ఈ క్షణం కోసం ఎదురు చూస్తున్న ఈగలు, చీమలు, కుక్కలు, బిచ్చగాళ్ళు వాటిని ఏరుకున్నారు. విచారంతో బ్రాహ్మణుడు, ఇన్నేళ్ల నమ్మకం వృధా అయిపోయింది, నా పూజలు ఎలాంటి ఫలితాలు ఇవ్వలేదు అనుకుంటూ మౌనంగా ఇంటికి చేరాడు. భార్య వెక్కిరింతలు విని బ్రాహ్మణుడు బాధపడి నిద్రపోయాడు. రాత్రి కాలంలో దేవుడు వచ్చాడు. దేవుడు చెప్పాడు, నేను నీ లడ్డూలు తిన్నాను, చాలా బాగున్నాయి, కానీ ఉదయం ఇచ్చి ఉంటే బాగుండేది. నీ లడ్డూలు తినడానికి నేను ఈగ, చీమ, కుక్క, బిచ్చగాడు రూపాల్లో వచ్చాను తెలుసా? కానీ నువ్వు నన్ను కనీసం వాటిని తాకనివ్వలేదే. రోజంతా వేచి ఉండాల్సి వచ్చింది. ఏదైతేనేం చివరికి నేను లడ్డూలు తిన్నాను, కానీ వాటిపై కొంత మట్టి ఉంది అంటూ దేవుడు వెళ్ళిపోయాడు. బ్రాహ్మణుడు లేచాడు. జరిగిన దాన్ని గ్రహించాడు. దేవుడు తినడానికి వచ్చాడు, కానీ నేను అతన్ని గుర్తించలేకపోయానే అనుకుంటూ బాధపడ్డాడు. అదేవిధంగా మనం కూడా దేవుని సంకేతాలను అర్థం చేసుకోలేకపోతున్నాం.